తాళ్లరేవు మండలంలో దివంగత మాజీ ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర రెడ్డి పదిహేనవ వర్ధంతి ఘనంగా నిర్వహించారు. మండలంలోని ఇంజరం గ్రామంలో ఉన్న వైఎస్ఆర్ నిలువెత్తు విగ్రహానికి ఆ పార్టీ రాష్ట్ర నాయకులు చింతలపాటి శ్రీనివాసరాజు, స్థానిక నాయకులు, కార్యకర్తలతో కలిసి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. తాళ్లరేవులో వైకాపా మండల పార్టీ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ వర్ధంతి నిర్వహించారు. చెరువుగట్టు సెంటర్ సంతపేటలోని వైఎస్ఆర్ విగ్రహానికి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో మండల వైకాపా అధ్యక్షులు కాదా గోవింద కుమార్, జెడ్పీటీసీ సభ్యులు దొమ్మేటి సాగర్, సర్పంచి ముద్దున శివరాం ప్రసాద్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారు పదిహేనవ వర్ధంతి సభకు విచ్చేసిన ఇక్కడ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే మా ప్రజాప్రతినిధులకి, ప్రెసిడెంట్లకి, ఎంపీటీసీలకి, మొత్తం అందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తున్నానండి. రాజశేఖర్ రెడ్డి గారి అభిమానం అంటే ఎలక్షన్లో గెలుపోవటంతో సంబంధం లేని అభిమానం, కులమతాలతో సంబంధం లేని అభిమానం, పార్టీలతో సంబంధం లేని అభిమానంతో రాజశేఖర రెడ్డి గారి పాలన, రాజశేఖర రెడ్డి గారు వ్యవస్థ నడిపించారు. ఈ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రెండు పరిపాలనలే ముందు వెనకాల, అంటే రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారు ఈ పది సంవత్సరాలు, పన్నెండు పదమూడు సంవత్సరాల పీరియడ్ ఎదర వెనకాల ఈ రెండే రాష్ట్ర రాజకీయాల్లో గుర్తుండిపోయేలా ఉండే పరిస్థితి. తర్వాత వచ్చి రాజకీయ వ్యవస్థలన్నీ ఆడు ఏ పార్టీకి వేసాడు, ఈడు ఏ పార్టీకి వేసాడు అన్న పరిస్థితిలో నడిచి పరిస్థితులు ఈ రెండు రాజకీయ వ్యవస్థలో ఈ రెండు సీఎంలో నడిపిన వ్యవస్థలో ఏ రోజు కూడా పార్టీలకు అతీతంగా వ్యవహారం చేశారు. అలాగే వన్ నాట్ ఎయిట్ కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, గొప్ప గొప్ప పథకాలు లైఫ్లో స్టాండర్డ్గా ఉండి పథకాలు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీలకి, కులాలకి, మతాలకి.